హలో అండి, మా బంధువుల ఇంట్లో సారీ ఫంక్షన్ ఉంటే వెళ్ళామని ఇదివరకు షార్ట్ వీడియోస్ కూడా పెడుతున్నాను కదండి. ఇంకా ఇలా ఉందండి. ఇంకా సారీ ఫంక్షన్లో మా హంగామా అంతా కూడా ఇంకా చూసేయండి. అంతా సంకుటాల వారి బలగమేనండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ పుట్టింటి తరపు ఫంక్షన్ అన్నమాట అండి. ఇంకా మేనల్లుడి కూతురుది సారీ ఫంక్షన్ అన్నమాట. ఇంకా అత్తమ్మ అయితే అందరితో తన చిన్ననాటి స్నేహితులందరితో కలిసి కబుర్లు చెప్పుకుంటూ కూర్చుందండి. ఇంకా తన పుట్టినూరు కదండి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఊర్లో ఇంకా ఫ్రెండ్స్ అంతా ఉంటారు కదా, ఇంకా కబుర్లు అయితే చెప్పుకుంటూ కూర్చుంది. ఇప్పటిదాకా హల్దీ ఫంక్షన్ అయితే అయిందండి. ఇంకా హల్దీ అయిపోగానే ఇంకా అమ్మాయికి శారీ కట్టించేసి ఇంకా పిక్స్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా పొద్దున్న నుంచి హంగామా హంగామా ఉండేంది హల్దీ ఫంక్షన్ అంతా కూడా. ఇంకా ఇప్పుడే అమ్మాయిని రెడీ చేసి ఇలా పిక్స్ అయితే సీటబుల్ మెమరీస్ లాగా ఇలా అయితే షేర్ చేసుకుంటున్నారు. ఇంకా భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయాయండి. ఇంకా అందరూ అయితే భోజనాలు చేయడానికని వెళ్తున్నారు. బంధువులతో ఇల్లంతా ఇలా కోలాహారంగా మారిందండి. ఇంకా నేనైతే ఎప్పుడు వెళ్ళలేదండి, ఇప్పుడు మీతో పాటుగానే మీకు చూపిస్తూ నేను కూడా చూస్తాను. ఇంట్లోకి అయితే వెళ్దాం పదండి. ఇంకా హాలు ఎంట్రన్స్ అయితే ఇలా ఉందండి. ఇంకా వెళ్ళగానే నాతో పాటుగా మీరు కూడా ఒక లుక్ అయితే వేసేయండి. ఇంకా నేను ఇప్పుడే అండి ఫస్ట్ టైం రావడం. ఇంకా పాత ఇంట్లోకి అయితే వెళ్ళాను, కానీ ఇంకా ఈ షాప్ పైన ఇల్లు కట్టుకున్నప్పటి నుండి అయితే నేనైతే రాలేదండి. ఇంకా వదినైతే కృష్ణ భక్తురాలండి. ఇంకా కృష్ణుని పటమే ఉంటుందండి పూజా మందిరంలో అయితే. ఇంకా నాకైతే చాలా ఇష్టం అండి. ఇంకా నేను ఆ పాత ఇంట్లోకి వెళ్ళినప్పుడు కూడా పిక్స్ అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడికి వెళ్ళగానే కూడా ముందుగా పూజ రూమ్ ఎక్కడ ఉంది అని చూసుకొని ఇంకా పూజ గదిలోకే వెళ్ళానండి. ఇంకా చూసారండి, కృష్ణయ్య విగ్రహం అయితే చాలా బాగుందండి. ఇంకా వదిన కృష్ణ భక్తురాలండి. ఈవిడే అండి వదిన గారు అయితే. కనకాంబరం కలర్ శారీకి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది కదండి ఆ వదిన గారు. ఇంకా ఇల్లంతా ఇలా బంధువులతో హంగామా హంగామా ఉందండి. ఇప్పటిదాకా హల్దీ అయింది కదా, ఇప్పుడే అందరూ రెడీ అవుతున్నారు. ఇంకా నన్ను చూడగానే వదిన గారు
లోపల ఉంది. నూపుతారా ఇలాగా? నైస్ కదా. ఓకే.
ఇంకా వదిన గారు అయితే నన్ను చూడగానే హగ్ చేసుకున్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే నేను ఈ పక్కగా వచ్చానండి. ఊయల ఉందండి, పిల్లలందరూ ఊగుతున్నారు. ఇంకా వ్యూ చూసారా ఎంత బాగుందో సాయం సంధ్యా సమయంలో అండి. ఇంకా సూర్యుడు కూడా ఎలా అస్తమించాడో చూసారు కదండి. పక్కనే పచ్చని పంట పొలాలండి, పొలాల పక్కనే ఇల్లు, ఇంకా ఇలా బాల్కనీలో ఊయల చాలా బాగుందండి. ఇంకా వ్యూ అయితే చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోలేదనే చెప్పాలండి. ఇంకా ఊయల చూస్తే మాత్రం నా ప్రాణం అసలే ఆగలేదండి. పిల్లలు ఊగుతూ ఉంటే ఇంకా నేను కూడా ఊగుతానమ్మా అంటే నన్నైతే కూర్చోబెట్టి ఊయలైతే ఊపారు. చాలా స్వీటబుల్ మెమరీస్ అయితే పిక్ చేసుకున్నానండి. ఇంకా ఫంక్షన్లోకి అయితే వదిన, ఇంకా అబ్బాయి, అన్నయ్య, వదిన, ఒక కొడుకు, ఒక కూతురు అండి. వీళ్ళకు ఫ్యామిలీ, టోటల్ ఫ్యామిలీ అండి వాళ్ళే. ఇంకా మా అత్తమ్మ వాళ్ళైతే ఇక్కడ అందరూ కూర్చొని కబుర్లు అయితే చెప్పుకుంటున్నారు. ఇంకా ఇప్పటిదాకైతే ఫోటోగ్రాఫరు ఇంకా పిక్స్ అయితే తీసుకున్నారు కదండి. ఇంకా సారీ ఫంక్షన్లో అమ్మాయి అయితే ఇంకా నేను కూడా వెళ్ళి స్వీటబుల్ మెమరీస్ ఇలా పిక్ చేసుకున్నానండి. ఫంక్షన్ అంతా చాలా సందడి సందడిగా హడావిడిగా ఉందండి. ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడే అన్నట్టుగా ఉందండి. కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు అందరూ. ఇప్పుడు వచ్చారు అని పలకరిస్తున్నారు. ఇంకా వచ్చిన వాళ్ళందరితో హాయిగా సంతోషంగా కబుర్లు చెప్తూ ఇంకా ఓ వైపున ఇలా సారీ ఫంక్షన్లో ఇంకా పిక్స్ తీసేటి అన్నీ అయితే ఎంజాయ్ చేస్తూ ఇంకా నాతో పాటుగా మీకు కూడా చూపిద్దామని అయితే చూపిస్తున్నానండి. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళినా మీకు చూపించడం నాకు అలవాటు అయిపోయింది కదండి. ఇంకా thank you friends. మరి మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకి వస్తూనే ఉంటాను. ఇంకా నా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇంకా చూసారా అండి, చుట్టాలందరితో బంధువులతో ఇలా చాలా హడావిడిగా ఉందండి. ఇంకా ఇప్పుడిప్పుడే ఇప్పటిదాకా హల్దీ ఫంక్షన్ అయింది కదా, ఇప్పుడే సారీ డ్రాపింగ్ చేశారు. ఇంకా పిక్స్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా హల్దీకి వచ్చి ఇంటికి వెళ్ళి మళ్ళీ అందరూ రెడీ అయ్యి ఒక్కరొక్కరుగా రావడం స్టార్ట్ అయిందండి. అందుకే మనకి జనం ఎవరు కనిపించట్లేదు. ఇంకా హల్దీకి అయితే ఎల్లో కలర్ శారీస్ అయితే పంచారండి. దగ్గర దగ్గర వాళ్ళందరికీ కూడా శారీస్ అయితే పంచారు. ఇంకా ఎల్లో శారీస్ కట్టుకొని వచ్చి ఇప్పటిదాకా హల్దీ ప్రోగ్రామ్ అయితే ధూమ్ ధామ్గా జరిపించారండి. ఇంకా హల్దీ కాగానే అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళి ఇంకా మళ్ళీ రెడీ అయ్యి అయితే వస్తున్నారు. ఇంకా ఇక ఇలా ఉందండి హల్దీ. ఇప్పటిదాకా ఇవన్నీ హల్దీకి జరిగినాయి.
మీరు ఏ ఊరు నాన్న? మంగేనా?
ఇంకా ఓ వైపున ఇటు ప్రోగ్రామ్ అన్నీ చూస్తూ ఎంజాయ్ చేస్తూనే ఇంకా మరో పక్కన ఊయల వైపు కూడా నా కన్ను ఎప్పుడు అటే వైపు ఉంటుందండి. ఇంకా మధ్య మధ్యలో వెళ్ళి ఇంకా ఊయల ఊగుతూ వస్తున్నానంటే ఇంకా పాప అయితే చూసారా ఎంత క్యూట్గా మాట్లాడుతుందో, చాలా బాగుంది కదండి. ఇంకా ఆమె ఫేస్లో స్మైల్ చూస్తే మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. అమ్మాయి ఎవరో నాకు తెలియదు కానీ ఇంకా అలా స్వీటబుల్ మెమరీస్ అయితే పిక్ చేసుకున్నాను. ఇంకా అంతలోకైతే మా తోటికోడళ్ళు, ఆడపడుచు అందరూ వచ్చారండి. ఇంకా పేరెంటాళ్ళు అందరము కలిసి ఇలా తలా ఒకటి పలహారాల బుట్ట అయితే పట్టుకొని వచ్చి అయితే స్వీటబుల్ మెమరీస్ ఇలా పిక్ అయితే చేసుకున్నామండి. సారీ ఫంక్షన్లో ఇలా పలహారాలు, లడ్డూలు.
హాయ్ రోచిని గారు హాయ్. చూస్తాడు.
ఇంకా సారీ ఫంక్షన్ అంటేనే పలహారాలు ఉంటాయండి. ఇంకా పలహారాలు ఇలా.
రోషిని గారా చూస్తున్నావా లేదా? చూస్తున్నావా లేదా? ఉయ్యాలు ఊగినావా రోషిని? ఉయ్యాలు ఊగినాం మేము, మేము ఊగినాం, మేము ఊగినాం ఇప్పటిదాకా.
ఇలా ఉందండి ఫంక్షన్ అంతా హడావిడిగా కోలాహలంగా. ఇంకా ఊయల ఊగామండి. ఇంకా మధ్యాహ్నం అంతా ఊగారట. మళ్ళీ వెళ్ళి మేమందరం కలిసి కూడా ఊగామండి. ఇంకా సారీ ఫంక్షన్లో అయితే పలహారాలు, పూలు, పళ్ళు, పూలు, ఇంకా అన్ని రకాల వెరైటీస్తో అయితే అలా అందమైన బుట్టల్లో అందంగా అలంకరించి ఇంకా పేరంటాళ్ళందరూ తలా ఒకటి పట్టుకొని అయితే వచ్చి ఇంకా అమ్మాయి ముందు అయితే పెట్టి పిక్స్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇదంతా మా అత్తమ్మ వాళ్ళ పుట్టింటి బలగమేనండి. ఇంకా వాళ్ళ సంకుటాల వారి బలగం అన్నమాట. ఇంకా ఈ అమ్మాయి కూడా వచ్చి హక్ చేసుకొని ఇంకా పలకరిస్తుంది. వాళ్ళ కూతురు పెళ్ళికి నేను పిలవలేదు మిమ్మల్ని, గుర్తుకు లేదు అని అయితే చెప్తుంది.
ఇంకా ఇటు అక్కయ్య వాళ్ళకి బంధువులే, మా అత్తమ్మ వాళ్ళకి బంధువులే, ఇంకా మా నడిపత్తమ్మ వాళ్ళకి బావ కూతురు అవుతుంది. అలా రకరకాల వరుసలతో అంతా దగ్గర దగ్గర వాళ్ళమేనండి. ఇంకా బంధుత్వం అంతా కూడాను. ఇంకా మొత్తానికైతే మా అత్తమ్మ వాళ్ళ పుట్టింటి బలగం అండి. ఇక్కడ అందరూ వాళ్ళ అన్నలు, అన్న పిల్లలు, అక్క చెల్లెళ్ళ పిల్లలు, వీళ్ళంతా అన్న కోడళ్ళు వాళ్ళే ఉన్నారండి. ఇంకా ఈ అక్క
ఇలా YouTube channel. Okay.
వదిన వాళ్ళైతే జగిత్యాలలో ఒక ఇల్లు కొన్నారండి. అది మా బంధువులదే. ఇంతకుముందు కనిపించిన ఆ వదిన వాళ్ళ మరిదిదేనండి. ఇంకా వాడకట్టు వాళ్ళందరూ కూడా వచ్చారు. ఇంకా మా పుట్టిన ఊరు వాళ్ళు అన్నమాట అండి. ఇంకా
అక్షర వచ్చిందా? అక్షర గారు. Okay okay.
ఫంక్షన్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటే ఇంకా ఊయలనే చెప్పాలండి.
కూసవచ్చు రా, కూసవచ్చు. మూగు. ఓకే. Okay okay.
Function వైపు ఒక లుక్ వేయడం, ఇటు ఊయల దగ్గరికి రావడం, సూటబుల్ మెమరీస్ అయితే ఇలా పిక్ చేసుకోవడం. ఇంకా ఊయల మీద ఎంత ఊగినా కానీ అసలు అలుపే రాలేదండి. చాలా సరదాగా చాలా గమ్మత్తుగా అనిపించిందండి నాకైతే. ఇంకా నేను, మా తోటి కోడలు, ఇంకా మా రోష్ పాప, ఇంకా మా ఇంకో మరిది వాళ్ళ పాప అందరం కలిసి అయితే ఇలా చక్కగా ఊయల ఊగి సూటబుల్ మెమరీస్ అయితే పిక్ చేసుకున్నామండి. అస్సలు ఊయల దగ్గర నుండి కదలాలనే అనిపించట్లేదండి. ఇంకా ఎంతసేపు అక్కడ ఉన్నా కానీ అక్కడి నుంచి అయితే కదలబుద్దే కావట్లేదండి. ఇంకా ఇక్కడే చాలా సేపటి వరకు ఉండి అటు ఇటు రెండు కవర్ చేస్తున్నానండి. ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరైనా రాగానే అక్కడికి వెళ్ళి వాళ్ళను పలకరించడం, ఇంకా మళ్ళీ ఇటువైపుగా వచ్చి ఇక్కడ స్పెండ్ చేయడం, ఇలా ఆ ఫంక్షన్ అంతా చాలా హడావిడిగా కోలాహలంగా సాగిందండి. ఇంకా మరి అందరూ అయితే భోజనాలకు వెళ్తున్నారు. ఇంకా మనం కూడా భోజనాలకు వెళ్దాము అని ఇంకా తెచ్చిన బట్టలు కట్న కానుకలు అయితే సమర్పించి ఇంకా అమ్మాయి దగ్గర అయితే సూటబుల్ మెమరీస్ అయితే పిక్ చేసుకొని ఇంకా మేము కూడా కిందికి వెళ్ళామండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ పెద్దన్న కోడలండి. ఇంకా పిల్లలందరూ అలా చక్కగా ఊయలలు ఊగుతూ ఉన్నారు.
ఇలా వచ్చిన వాళ్ళందరూ గిఫ్టులు పెట్టుకుంటూ ఇంకా ఫొటోస్ అయితే కలెక్ట్ చేసుకుంటున్నారు. ఇంకా ఊరి వాళ్ళందరూ అయితే ఇలా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. ఇంకా వీళ్ళంతా జగిత్యాల వాళ్ళండి. ఇంకా నన్ను చూడగానే పలకరించారు. కొండగట్టుకు వెళ్ళిన వీడియోలో ఇంకా బ్లూ కలర్ మధ్యలో ఉన్న బ్లూ కలర్ మా చెల్లెలికి క్లాస్మేట్ అని అయితే మీకు ఇదివరకు కొండగట్టు వీడియోలో పరిచయం చేశానండి. ఇంకా వదిన వాళ్ళు వీళ్ళందరూ కూడా మనకు కొండగట్టులో కలిశారు కదా, ఇంకా అప్పుడు కూడా వీడియోలో చెప్పాను. కొండగట్టుకు వెళ్ళిన వీడియోలో ఈ అన్నయ్య, వదిన, వాడకట్టు వాళ్ళు అందరూ వచ్చారు కదా. ఇంకా ఊయలైతే గ్యాపే ఉండట్లేదండి. చూసారా, ఎప్పుడు చూసినా పిల్లలు ఊగుతూనే ఉన్నారు. ఇంకా మా చిన్నత్తమ్మ వాళ్ళు, తోటి కోడలు వాళ్ళు తెచ్చిన ఇంకా కట్నాలు అయితే పెడుతున్నారు. మా తోటికోడలు, మా చిన్నత్తమ్మ, మా రోష్ పాప, ఇంకా మా తోటికోడలు వాళ్ళ అమ్మ అందరూ అలా లైన్గా అయితే నిల్చొని ఉన్నారు. ఒకరి తర్వాత ఒకరు అన్నట్టుగా అందరూ అయితే తెచ్చిన గిఫ్ట్స్ అయితే ప్రజెంట్ చేశారు. ఇంకా స్వీట్ బాక్స్ తెచ్చి స్వీట్ కూడా నోట్లో పెట్టి నోరైతే తీపి చేశారు. ఇంకా ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరికీ అయితే రిటర్న్ గిఫ్ట్లు కూడా ఇచ్చారు. ఇంకా భోజనాలు చేసి వచ్చి ఇంకా మళ్ళీ కలిసి రిటర్న్ గిఫ్ట్లు కలెక్ట్ చేసుకొని అందరైతే ఎవరిళ్ళకు వాళ్ళమైతే వెళ్ళామండి. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఫంక్షన్లో చాలా వెరైటీస్ అయితే పెట్టారు. వంటలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా మా తోటికోడలు వాళ్ళ అమ్మ, వదిన, చిన్నమ్మ అండి, చిన్నమ్మ మరదలు, ఇంకా వీళ్ళు కూడా పిక్స్ అయితే తీసుకుంటున్నారు. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. చాలా ఎంజాయ్ చేసాం. ఇంకా ఇంతకుముందు వీళ్ళు వెళ్ళే వాళ్ళు జగిత్యాల వాళ్ళేనండి. చాలా మంది వచ్చారండి జగిత్యాల నుండి కూడా. మా పుట్టిన ఊరు జగిత్యాలే కదా. ఇంకా పుట్టిన ఊళ్ళో వాళ్ళు కలిస్తే ఎలా ఉంటుందండి, ఆ హ్యాపీనెస్ షేర్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుందండి. ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా మా ఆడపడుచు అండి, తుంగూరు ఆడపడుచు, ఇంకా మా అత్తమ్మ వాళ్ళ అన్నయ్య కోడలు, ఇంకా అందరూ ఒక్కింట్లో వాళ్ళేనండి వీళ్ళందరూ కూడా. ఇంకా మా తోటి కోడలు, ఇలా ఉందండి మా తోటి కోడళ్ళ హంగామా అంతా కూడా. మొత్తానికైతే స్వీటబుల్ పిక్స్ అయితే తీసుకొని ఇంకా కిందికి దిగి భోజనాలు చేసేసి ఎవరింటికి వాళ్ళమైతే వచ్చేసామండి. ఇదండి మరి సారీ ఫంక్షన్ హడావిడి అయితే ఇంకా ఎక్కడా కూడా మిస్ చేయకుండా మొత్తం చూసేయండి. ఇంకా కిందంతా ఇంత చీకటి పడిపోయిందండి, సాయంత్రం వచ్చాం కదా. ఇంకా ఈ రోడ్డు దాటి ఆ వైపున భోజనాలు అయితే పెట్టారు. ఇంకా అందరూ అయితే భోజనాలు చేసిన తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతున్నారండి. ఇంకా మేము కూడా అక్కడి నుంచి అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇంకా మా తోటి కోడలు వాళ్ళ షాపు, మా మరిది షాపు మల్లికార్జున స్వామి కిరాణం అని చెప్పాను కదండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు కూడా కూరగాయలు అమ్ముతారు. ఇంకా పక్కనే మా తోటి కోడలు వాళ్ళ అక్క వాళ్ళ షాప్ అండి ఈ బేకరీ షాప్ అయితే. ఇంకా అన్ని దగ్గర దగ్గరేనండి, రోడ్ అడ్డాలే, మొత్తం రోడ్ అడ్డాలు, రోడ్ పైన షాప్లేనండి. మా అత్తమ్మ వాళ్ళ పుట్టిన ఊర్లో వాళ్ళ ఇండ్లన్నీ రోడ్డు పైనే ఉంటాయి, రోడ్ అడ్డాలే అన్నమాట. చాలా బాగా అనిపిస్తుందండి ఇక్కడికి వస్తే మాత్రం, ఇంకా చాలా ఎంజాయ్గా ఉంటుంది. ఇంకా మా నడిపి మామయ్య అండి, వాళ్ళది టేలా కిరాణం, కూరగాయలు. ఇంకా అందరికీ బాయ్ చెప్పి అయితే అక్కడి నుంచి అయితే వచ్చేసాం. మా మరిది గారు అయితే కొత్తగా ఢిల్లీ బజార్ షాప్ అయితే పెట్టారు. ఇంకా నాకు కావాల్సిన డస్ట్బిన్లు, ఇంకా పచ్చడికి అవసరమైన ప్లాస్టిక్ డబ్బాలు అన్నీ తీసుకుని అయితే మా మరిది గారికి కూడా కొంచెం గిరాకీ చేసి అయితే వచ్చాను. ఇంకా మా తోటి కోడలు ఇంకా వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా పాన్ అయితే కట్టిస్తుంది. ఇంకా మా తోటికోడలు వాళ్ళ అబ్బాయి అయితే కారులో కూర్చున్నాడు. ఇంకా మా మరిది గారు అయితే ఇప్పుడే సంత నుండి అయితే వచ్చేసారు. వీళ్ళ ఇంట్లో మల్లన్న పట్నాలు, శుక్రవారం దేవుడు అవన్నీ వీడియోస్ అయితే పెట్టాను. వీళ్ళందరూ మీకు పరిచయమేనండి. మా కూతురు, తోటి కోడలు, నేను ఇలా సరదాగా అయితే సీటబుల్ పిక్స్ అయితే తీసుకున్నాము. ఆకైతే కడుతుందండి ఇంకా మా తోటి కోడలు అయితే. ఇంకా మా మరిది గారు అయితే వచ్చి కూర్చున్నారు. ఇదేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి. ఇంకా సారీ ఫంక్షన్ అయితే ఇంతటితో పూర్తయిపోయిందండి.